ఇక్కడ ఇంకొక విషయం మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, వీళ్ళందరూ మన బెదిరిస్తూ ఉన్నారు కదా, మనం చేసింది ఎంతండి, ఒక్క వార్త గురించే మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అసలు విషయం ఇక్కడ ఉంది. అదేమిటి అంటే, ఈ కొండపైన ఇది చూస్తున్నారు కదా, ఈ కన్స్ట్రక్షన్ ఏమిటని చాలామందికి అనుమానం రావచ్చు.
హ్మ్.
ఇది తిరుమలలోని గోగర్భం డ్యామ్ దగ్గర ఉన్న మఠాల వీధిలోని విశాఖ శ్రీ శారదాపీఠం వాళ్ళు కట్టుకుంటున్న వాళ్ళ మఠం తాలూకు బిల్డింగు. ఇక్కడ
ఒక వన్ ఆఫ్ the portion ఇది.
ఒకటే బిల్డింగ్, బ్యాక్ సైడ్కి ఇంకొకటి ఉంటుందండి.
ఓకే.
అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, మొత్తం వీళ్ళకి ఇచ్చిన స్థలం వచ్చేసి 3800 చదరపు అడుగుల స్థలం ఇచ్చారు. అయితే వీళ్ళు ప్రస్తుతం కన్స్ట్రక్షన్ 19,400 చదరపు అడుగుల స్థలంలో కడతా ఉన్నారు.
హ్మ్.
అంటే దాదాపు 16,000 చదరపు అడుగుల స్థలాన్ని వీళ్ళు అక్రమంగా కబ్జా చేయటం జరిగింది. కానీ పెద్ద మనసు చేసుకున్న టీటీడీ మొదట ఇంకో 4,000 చదరపు అడుగులు, ఆ తర్వాత మిగిలిన 9,000 చదరపు అడుగులు మొత్తం అంతా కూడా రెగ్యులరైజేషన్ చేయటం జరిగింది. ఆ రెగ్యులరైజేషన్ చేసిన దానిలో కూడా వీళ్ళకి ఇచ్చిన పర్మిషన్ ఎంత అంటే G+3కి పర్మిషన్ ఇవ్వటం జరిగింది.
హ్మ్.
కానీ ఇక్కడ ఎన్ని ఫ్లోర్స్ కనిపిస్తుంది? G+1, 2, 3, 4.
హ్మ్.
కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే కడతానికి పిల్లర్స్ అయితే వేశారు, ఇక కన్స్ట్రక్షన్ జరగకపోవచ్చు.
ఇంకా పైన కడుతున్నారేమో.
ఎందుకంటే ప్రస్తుతం కోర్టులో స్టే తేవటం జరిగింది. మనమే, నేను ఓంకార్ గారు దీని మీద చాలా కష్టపడి ఫైట్ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
అక్కడ ఆయన మీద కూడా ఇప్పుడు దాని మీద కేసు పెడుతున్నారు, ఆయన మీద కూడా కంప్లైంట్ ఇచ్చారు.
అదే.
అండ్ ఇంకోటి, దీని కింద ఇప్పుడు 2 సెల్లార్లు కట్టారు.
ఓహ్!
అంటే మొత్తం సెల్లార్లతో కలిపి ఎన్ని ఫ్లోర్స్ అయింది?
మొత్తం ఏడైపోయినట్టే.
7 ఫ్లోర్స్ అయిపోయింది.
హ్మ్.
ఇది పరిస్థితి. ఈ 8th floor లక్కీగా ఆగింది ఇప్పటికి. మరి దీన్ని టీటీడీ అధికారులు ఈ బిల్డింగ్ని కొంత నగదు కట్టించుకుని, అదే రుసుము కట్టించుకుని ఇది రెగ్యులరైజ్ చేయటం జరిగింది, ఫైన్ లాగా.
ఫైన్ లాగా. ఫైన్ లాగా.
ఫైన్ ఇప్పుడు అలా ఫైన్లు కట్టించుకుని రెగ్యులరైజ్ చేస్తారంటే మనం కూడా ఒకటి కట్టించేసుకోవచ్చు హిందూ సంఘాలన్నిటికీ కలిపి.
అవును.
మరి అలాంటివి చేస్తారా? లేదు. వీటన్నిటిని రెగ్యులరైజ్ చేస్తున్నా, క్షమిస్తున్న టీటీడీ మరి హిందూ సంఘాల విషయంలో ఏంటండి ఒక్క వార్తకి అంత రూడ్గా వెళ్ళిపోతున్నారు?
ఇంత రూడ్‌గా. హ్మ్.
దీన్ని ఏమనాలి? బాధ్యత లేనితనం అనాలా, అహంకారం అనాలా, లేకపోతే అధికారాల అలసత్వం అని చెప్పేసి అనాలా?
హ్మ్.